అమ్మా, ఆరాధిస్తే దేవుడి చేత సాక్ష్యం పొందుకుంటావు. కీర్తనలు దావీదులాగా ఎవ్వరూ రాయలే. దావీదు మంచి కీర్తనాకారుడు. దావీదుని ఏమంటారు తెలుసా? కీర్తనాకారుడైన. చాలా మంది సేవకుల్ని దేవుడు ఎందుకు వాడుకుంటాడంటే కీర్తన రాస్తారు, కీర్తన పాడతారు, కీర్తనాకారులు కృప పొందినోళ్ళు. పాట రాయటం అంటే అంత ఆషామాషి కాదు, అర్థమైందా? పాట రాయటమైనా, పాట పాడటమైనా, ఆరాధించటమైనా. స్తోత్రం. ఆయన ఏమన్నాడు? హృదయమా హృదయమా నా హృదయమా. దావీదు తన ప్రాణంతో ఏమంటాడంటే, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకుము, ఆయన కుదుర్చును. నా ప్రాణమా యెహోవాని. దేవుణ్ణి సన్నుతిస్తాడు, దేవుణ్ణి ఆరాధిస్తాడు. ఆరాధించే ప్రతి ఒక్కరూ దేవుని చేత సాక్ష్యము పొందుదురుగాక.